హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఎవరెవరు ఏ ఏ బిరుదులు ఇచ్చారు, ఎన్ని ఏ ఏ సత్కారాలు జరిగాయి అనేటువంటి విషయాలు మీకు చెప్దామని ఉత్సాహంగా ఉన్నానండి. మరి అందరూ కూడా ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలా చేసుకోవడం వలన మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. కాబట్టి మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. పూనాలో లోకమాన్య తిలక్ గారి కోరిక మేరకు రామ్మూర్తి నాయుడు గారు ప్రదర్శనలు ఇవ్వడానికి పూణే వెళ్ళారండి. అక్కడ తిలక్ గారు రామ్మూర్తి నాయుడు గారికి మల్ల మార్తాండ, మల్లరాజు అనేటువంటి బిరుదులు ఇచ్చారండి. అయితే విదేశాల్లో కూడా తన యొక్క ప్రదర్శనల్ని ప్రదర్శించమని మొట్టమొదటిసారిగా ఈ తిలక్ గారు ఎంతగానో ప్రోత్సహించారండి. అయితే తర్వాత విదేశాల్లో భారతదేశ ప్రతిభని ప్రదర్శించమని ఎంతోమంది జాతీయ స్థాయి నాయకులు కూడా ప్రోత్సహించారండి. అయితే హైదరాబాదులో ఆంధ్ర భాషా నిలయం పెద్దలు ఘన సత్కారం చేశారండి. చేసి జగతైక వీర అనేటువంటి బిరుదును కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఇచ్చారండి. అయితే అప్పటి వైస్రాయ్ లార్డ్ మింటో రామ్మూర్తి గారి ప్రదర్శనలను చూడాలని వచ్చారు. అయితే రామ్మూర్తి గారు ఆ మింటో గారు వచ్చినటువంటి సమయంలో ఆంజనేయ స్వామి ఉపాసనలో ఉన్నారండి. అయితే రామ్మూర్తి నాయుడు గారికి డిస్టర్బెన్స్ చేయకుండా ఆ వైస్రాయ్ గారు ఒక పది నిమిషాల పాటు వెయిట్ చేశారండి. అది రామ్మూర్తి నాయుడు గారి తాలూకా గొప్పతనం అండి. అయితే తర్వాత రామ్మూర్తి నాయుడు తాలూకా ప్రదర్శనల్ని చూసి మంత్రముగ్ధులయ్యారండి, సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారండి మింటో గారు. అయితే తాను వైస్రాయ్ గారు అతను స్వతహాగా పరీక్షించాలని కోడి రామ్మూర్తి నాయుడు గారికి ఒక కారుని లాగమని చెప్పారండి. అయితే ఆ కారుకి రెండు తాళ్ళను కట్టి కోడి రామ్మూర్తి నాయుడు గారు తన భుజాలకి కట్టుకొని ఉన్నారండి. అప్పుడు వైస్రాయ్ గారు, లార్డ్ మింటో గారు కారుని డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ కోడి రామ్మూర్తి నాయుడు గారు పట్టుకున్నటువంటి పట్టుకి ఆ కారు ఒక సెంటీమీటర్ కూడా ముందుకి కదలలేదండి. అయితే ఆ సంఘటన చూసి మింటో గారు కోడి రామ్మూర్తి నాయుడు గారిని పొగడతలతో, ప్రశంసలతో ముంచెత్తారండి. అయితే ఆ సంఘటనతోటి కోడి రామ్మూర్తి నాయుడు గారు మన దేశమంతటా కూడా అతనికి ఒక పెద్ద గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించారండి. అయితే అలహాబాద్లో అఖిల భారత కాంగ్రెస్ సభ జరిగింది. రామ్మూర్తి నాయుడు అక్కడ కూడా తన ప్రదర్శనను ఇచ్చాడండి. అయితే జాతీయ నాయకులు ఎందరో చూచి ఆశ్చర్యానికి గురయ్యారండి. అయితే పండిత మదన్ మోహన్ మాలవ్య గారు ఎంతగానో మెచ్చుకున్నారు. విదేశాలలో కూడా ప్రదర్శనలు ఇవ్వమని అతను కూడా చాలా బలంగా ప్రోత్సహించారండి. అయితే కోడి రామ్మూర్తి నాయుడు గారి గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. మరికొన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.